నరసరావుపేట పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ప్రజావేదిక PGRS కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు నియోజకవర్గంలోని ప్రజల వద్ద నుండి వినతి పత్రాలను అందుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రజావేదిక కార్యక్రమంలో భాగంగా ప్రతి శుక్రవారం నియోజకవర్గం tdp కార్యాలయం నందు ప్రజల సమస్యలను తెలుసుకున్నటకు ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ప్రజల వద్ద నుండి పెద్ద ఎత్తున వినతి పత్రాలు వస్తున్నాయని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందని పేర్కొన్నారు. నియోజకవర్గ ప్రజల సమస్యలను తెలుసుకొని సంబంధిత అధికారుల ద్వారా సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు చేపడతామని తెలియజేశారు.
పట్టుకోమ్మా, పట్టుకో పేపర్
శివ రమ్మన్నారు మేడం గారు, చెప్పాను.
నేను చేస్తాను.
వెళ్ళి ఇచ్చేసి
మీరు కూడా
నేను చెప్తాను, అటు వెళ్తున్నాగా.
వెళ్ళొద్దాం.